Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? జుట్టు ఒత్తుగా పెరగాలి అంటే ఏం నూనె రాసుకోవాలి, అసలు ఏం తినాలి, ఏ డ్రింక్ తాగాలి, ఈ మూడు పరిగణలోకి తీసుకోండి. అండ్ హెయిర్ మాస్కులు కూడా నేను మీకు చాలా షేర్ చేశాను, అవన్నీ ఒకసారి చూడండి. చూడకపోతే జుట్టు దట్టంగా ఉండాలి, తర్వాత అసలు ఊడటం అనేది ఆగాలి, పెరగటం మొదలవ్వాలి. ఈ మూడు మన కాన్సెప్ట్లో తీసుకున్నట్లయితే ఈరోజు నేను మీకు ఈ మూడిటి గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అండ్ మంచి ఆయిల్ కూడా చూపిస్తానండి. మీరు ఇప్పుడే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జుట్టు ఎప్పుడు ఇలా దట్టంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దీనికోసం నేను మీకు ఒక హెల్త్ డ్రింక్ ఒకటి చూపించాను. ఇది హెల్త్ డ్రింక్ అనుకుంటే హెయిర్ గ్రోత్ డ్రింక్ అని కూడా 90% అనుకోవచ్చు. నాకు చాలామంది కామెంట్ చేశారు, అక్క మీరు చూపించిన డ్రింక్ మేము తీసుకుంటున్నాము, 15 డేస్లో హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోయింది అండ్ స్కిన్ కూడా చాలా బాగుంది అంటున్నారు. ఆ డ్రింక్ నేను ఆల్రెడీ వీడియో చేశాను, నా వీడియోస్లో ఒకసారి చూడకపోతే వెళ్ళి ఆ డ్రింక్ని చూడండి, ట్రై చేయండి. సరే, కరివేపాకు. కరివేపాకు జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళకి ఒక మంచి ఔషధం అని చెప్తానండి. మెంతులు కూడా. కరివేపాకు గురించి మాట్లాడుకున్నట్లయితే కరివేపాకు నూనె కానీ, కరివేపాకుతో చేసిన మాస్కులు కానీ, హెయిర్ మాస్కులు, కరివేపాకుతో చేసిన కొంత పచ్చళ్ళు కానీ, లేదంటే కరివేపాకు డ్రింక్స్ కానీ, జుట్టు ఊడిపోయే వాళ్ళందరూ కూడా కరివేపాకు సంబంధించిన కొన్ని రకాలైనటువంటి ఆహారాలు తీసుకోవడం మొదలుపెట్టండి. జుట్టు అస్సలు ఊడదు, ఒత్తుగా పెరుగుతుంది కూడా. ఇప్పుడు నూనె గురించి మాట్లాడుకుందాం. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను మీకు ఇంకొక సీక్రెట్ కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరివేపాకుని చక్కగా ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి, ఫ్రెష్గా ఉండే కరివేపాకు తీసుకొని సిమ్ములో పెట్టుకొని చక్కగా కరివేపాకుని ఇలా వేయించుకోండి.
నువ్వు మాట్లాడింది స్టార్ట్ టైమా? ఓకే.
చాలామంది ఎండిపోయిన కరివేపాకు వేస్తుంటారు, అలా వేయొద్దండి, ఎప్పుడు ఫ్రెష్గా ఉన్నదే వేసుకోండి. అలాగే మెంతులు కూడా ఒక గుప్పెడు మెంతులు కూడా వేసుకోండి. సరే, నేను ఇప్పుడు మీకు చూపించే నూనె అండి, వారంలో 2 సార్లు రాయండి. చాలామంది ఇన్ని చెప్తున్నాం అంటున్నారు కదా, ఒక్కటే ప్రొలాంగ్ వాడకూడదండి. మన హెయిర్కి కావాల్సిన కొన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ కొన్ని కొన్ని పదార్థాల్లో ఉంటాయి కాబట్టి మనం అన్నిటినీ వాడాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఇంట్లో చేసుకున్న స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయి ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, మీరు పారాషూట్ కానీ ఏది వాడినా నేను మీకు రిజల్ట్ చెప్పలేను. మీరు ఇంకొకసారి ఆలోచించుకొని గానుగుల దగ్గరికి వెళ్ళి మంచి స్వచ్ఛమైన నూనెని తెచ్చుకోండి. ఇలా నూనె కూడా వేసుకొని ఒక్క సెకండ్ పాటు చక్కగా దాన్ని నూనె అంతా కూడా అందులోకి వచ్చేలాగా పీల్చుకునే విధంగా కొంచెం దూరగా వేయించుకోండి. నూనె అంతా దానిలోకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ విలువలన్నీ కూడా నూనెలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగ మీరు వారంలో 2 సార్లు మాత్రమే చెయ్యాలి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, చక్కగా ఈ కరివేపాకు మెంతులు. ఎప్పుడైనా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నా సరే ఆయిల్ వేడిగా ఉండాలి. ఇలాగా మీరు దించిన తర్వాత దాన్ని ఎండలో పెట్టండి, ఒక 2 గంటలు ఎండలో ఉంచేసేయండి.
ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చేయాలండి, ఎండలో పెట్టాలి ఆ నూనెని. తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ని తీసుకొని ఫిల్టర్ చేసుకుందాం. సరే, ఇప్పుడు నేను మీకు కొన్ని చెప్తాను. First of all hair oil apply చేసేటప్పుడు మసాజ్ చేస్తూ అప్లై చేయాలి, అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆ ఆయిల్ ఒక రోజంతా మన హెయిర్ మీద ఉండాలి, ఇది సెకండ్ పాయింట్ అనమాట. అండ్ థర్డ్ది, మీరు ఒక రోజంతా ఉన్నాక హెడ్ బాత్ చెయ్యాలి అనుకున్నప్పుడు మీరు షాంపూ కంటే కుంకుడుకాయని ట్రై చేయండి, బెస్ట్. ఇలాగా ఈ నూనెని తీసుకోండి. చెప్తున్నాను కదా, వారంలో 2 సార్లు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసుకోవాలి. నూనె వేడిగా ఉండాలి తల మీద ఆ నూనె మనం అద్దినప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నూనె తీసుకున్నప్పుడు డైరెక్ట్గా ఏం చేస్తారంటే నడి నెత్తిన నూనె పెట్టాలి. వేడి వేడి నూనె ఫస్ట్ నడి నెత్తిన అంటే మాడు అంటారు కదా, ఆ మాడు మీద పెట్టి స్టార్ట్ చేయండి. కొన్ని కొన్ని సింపుల్ టిప్స్ ఉంటాయండి, అవి మనం ఫాలో అయితే హెయిర్ ఫాల్ అనేది చాలా బాగుంటుంది. నా హెయిర్ చూడండి ఎలా ఉందో, చాలా ఫాలో అవుతానండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, నువ్వు ఇన్ని చెప్తావు కదా, మేము ఏది ఫాలో అవ్వాలి అని. కరివేపాకు నూనె మంచిదండి. మరి మీరు బతికినంతకాలం ఒక కరివేపాకు నూనె వాడతారా? ఇక మెంతులు కానీ ఒంటిరెక్క మందారం కానీ ఇవేవి హెయిర్కి అప్లై చేయరా? అంటే ఒకటే వాడతారా మీరు? 4-5 తెలుసుకోరా మీరు ఎందులో ఏ గుణాలు ఉన్నాయి, ఏది రాసుకుంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనేది? ఓకే, ఇలాగా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకుంటూ అప్లికేషన్ చేసుకోండి. అండ్ ఇంకొకటి చెప్తానండి, జుట్టు ఊడిపోతుందని బాధపడే వాళ్ళు కరివేపాకు కారాన్ని మీరు తినే అన్నము మొదటి ముద్దలో నెయ్యి వేసుకొని తినాలి. ఇది ఒకటి. రెండవది, నేను ఇందాక మీకు డ్రింక్ చూపించాను కదా, అది కంపల్సరిగా మీరు తాగండి. అండ్ స్ట్రెస్ని చాలా తక్కువగా ఉపయోగించండి, ఎందుకంటే చాలామంది స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటారు. ఇది అవసరం ఉన్నా లేకపోయినా ఆ స్ట్రెస్ తీసుకోవాల్సిందే. ఎంత స్ట్రెస్ కంట్రోల్ చేసుకుంటే మీ హెయిర్ అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని ఎవరైనా మసాజ్ చేసే వాళ్ళు ఉంటే ఓకే, లేదంటే మీకు మీరే చక్కగా అప్లికేషన్ చేసుకుంటూ హెయిర్ అంతా లోపలికి ఫాలికల్స్ అంతా దట్టంగా వెళ్ళేలాగా అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? నేను చెప్పినటువంటి కరివేపాకు ఒకటి, నేను చూపించిన డ్రింక్స్ ఒకటి, అండ్ హెయిర్ ఆయిల్ అప్లికేషన్ చెప్పాను. ఆఫ్టర్ ఒక రోజు అంతా హెయిర్ ఆయిల్ తల మీద ఉండాలి, నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయాలి. ఇలా చేసినట్లయితే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పినట్లు మీరు ఆహారంగా కానీ తీసుకున్నట్లయితే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. చాలా మందికి ఏంటంటే సరైన అవగాహన లేక జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది అనుకుంటారు, కానీ ఎందుకు ఊడిపోతుంది, దాన్ని మనం ఎలా సంరక్షించుకోవాలనేది కొంచెం తెలియకుండా ఉంటారనమాట. కాబట్టి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోదు. Thanks for watching my video.